Nizamabad జిల్లా కర్మపల్లి మండలం నాగపూర్ గ్రామంలో ఇండ్లు లేని నిరుపేదలకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇళ్ల పట్టాలు మంజూరు చేసింది. ఇప్పుడు ఆ ప్లాట్లలో గ్రామ పంచాయతీ అధికారులు కబ్జా చేసి నర్సరీ ప్లాంట్ ఏర్పాటు చేశారు. దీంతో బాధితులు లపోతిపోమంటున్నారు. ఆ స్థలంలో indiramma illu కట్టుకుంటామని చెప్పినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీఎం revanth reddy జోక్యం చేసుకుని ఆ ప్లాట్లను తమకు ఇప్పిస్తే indiramma illu కట్టుకుంటామని వేడుకుంటున్నారు.
ఇప్పుడు కట్టుకుందామంటే అలా నర్సరీ పెట్టి ఇప్పుడు మాకు చూపిస్తలేరు. 3-4 నెలలు అయి తిరగబట్టి కలెక్టర్ దాకా పోయినాము, మండల ఆఫీస్కి పోయినాము, అయినా ఎవరు కేర్ చేస్తలేరు. మా పరిస్థితి ఏంది? ఇప్పుడు చూపించి ఇప్పుడే కట్టిస్తున్నారు అందరికి ఇండ్లు. మరి చేతగాని వాళ్ళమైనాము, ఎవరు ఉంచుకుంటారు ఇంకా మామూలని?
అప్పుడు మా పరిస్థితి మంచిగా లేక మేము కట్టుకోలేము. ఇప్పుడు కావాలని అంటున్నాం, మాది మాకు ఇయ్యాలని అంటున్నాం. కానీ దీన్ని నర్సరీ పెట్టినాము, మేము ఇయ్యమని అంటున్నారు. ఎందుకు మా ప్లాట్ మాకు కావాలని కొట్లాడుతున్నాము. గ్రామ పంచాయతీకి పోయినా, గ్రామ పంచాయతీకి పోతే.